ఆత్రేయపురం అంటే పూతరేకులు ఫేమస్ అని అందరికీ తెలుసండి. కానీ స్పెషల్ పూతరేకులు ఏ షాప్ లో మాత్రమే తయారు చేస్తారో మీకు తెలుసా? వీరభద్ర పూతరేకులు అండి. వీళ్ళు ఇచ్చే టేస్ట్ కి ఎంటీఆర్ కంపెనీ వాళ్ళు కూడా అవార్డు ఇచ్చేసారండి. ఒకటా రెండా, దగ్గర దగ్గరగా 25 రకాల పూతరేకులు తయారు చేస్తారు. అందులో కొన్ని రకాలు చూద్దాం రండి. ఆర్గానిక్ బెల్లంతో తయారు చేసే బెల్లం పూతరేకులు అండి. ఆర్గానిక్ పంచదారతో తయారు చేసే పంచదార పూతరేకులు అండి. బాదం పప్పుతో చేసే బాదం పూతరేకులు అండి. పిస్తా పప్పుతో చేసే పిస్తా పూతరేకులు అండి. జీడిపప్పుతో చేసే కాజు పూతరేకులు అండి. కారపొడితో చేసే కార పూతరేకులు అండి. ఖర్జూరంతో చేసే డేట్స్ పూతరేకులు అండి. ఓరియా బిస్కెట్లతో చేసే ఓరియా పూతరేకులు అండి. చాక్లెట్ తో చేసే చాక్లెట్ పూతరేకులు అండి. బూందీతో చేసే బూందీ పూతరేకులు అండి. బూస్ట్ తో చేసే బూస్ట్ పూతరేకులు అండి. హార్లిక్స్ తో చేసే హార్లిక్స్ పూతరేకులు అండి. తేనెతో చేసే హనీ పూతరేకులు అండి. ఐస్ క్రీమ్ తో చేసే ఐస్ క్రీం పూతరేకులు అండి. చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయండి. నెయ్యి దగ్గర నుంచి బియ్యం పిండి దాకా ప్రతి ఐటమ్ క్వాలిటీ చూసుకుంటారండి. మరి ఇంకెందుకండి బాబు ఆలస్యం? మా ఆత్రేయపురం వీరభద్ర పూతరేకులు మీకు స్వాగతం చెప్తుందండి. ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నంబర్కి మీరు ఫోన్ చేస్తే ఆర్డర్ బట్టి బాక్స్ అయితే కొరియర్ కి వేస్తారండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, వాళ్ళకి మన వీడియో చూపించి గోదావరి తాలూకా అంటే 10% డిస్కౌంట్ ఇచ్చేస్తారండి. దీని అడ్రస్ వచ్చేసి Atreyapuram canal road water tank దగ్గరలోనండి. మరి వీళ్ళ షాప్ ఎదురుకుండానే ముద్దు ముద్దుగా ఈ పుంగనూరు ఆవులు ఉంటాయండి. మరి అదే గుర్తెట్టుకోండి. ఈ షాప్ వచ్చేసి 1990లో పెట్టారు. వీళ్ళకైతే ఇంకెక్కడా కూడా బ్రాంచీలు అయితే లేవండి. ఐస్ క్రీం పూతరేకు చల్లారిపోతుందండి. మరి నేను తింటుంటాను, మరి మళ్ళీ వచ్చి ఇటు ఉంటానండి. ఆయ్.